అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పోలీసుస్టేషన్‌ను అమలాపురం డీఎస్పీ ప్రసాద్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్టేషన్లోని పలు రికార్డులను పరిశీలించి పెండింగ్లో ఉన్న కేసుల పురోగతిపై అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల్లో నమోదైన రెండు కీలక హత్య కేసుల దర్యాప్తు తుది దశకు చేరుకుందని, టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా నిందితులను త్వరలోనే పట్టుకుంటామని డీఎస్పీ అన్నారు. హైవేపై జరిగే ప్రమాదాలు అరికట్టేందుకు కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. పండుగ సీజన్లో కోడి పందాలు, జూదాలు, గుండాటలు నిర్వహిస్తే సహించేది లేదని హెచ్చరించారు. కోడి కత్తులు కట్టే వారిపై బైండోవర్ కేసులు నమోదు చేస్తామని తేల్చి చెప్పారు. పండుగకు ఊళ్లకు వెళ్లేవారు ఇళ్లకు తాళాలు జాగ్రత్తగా వేసుకోవాలని, విలువైన వస్తువుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు.